అందరికీ నమస్కారం. నా పేరు ఎన్సి పెంచలయ్య. నేను బీజేపీలో జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు అమ్మవారి గుడిలో కమిటీ మెంబర్గా ఇవ్వడం జరిగింది. అమ్మవారికి నేను మొదటి నుంచి భక్తుల్ని. నా మ్యారేజ్ కూడా ఇక్కడే గుడి లోపల వేదిక మీద జరిగింది. నేను నా వ్యాపార సంస్థ కూడా రాజరాజేశ్వరి అమ్మవారి పేరు మీద ఉంది. నేను మొదటి నుంచి అమ్మవారి భక్తుల్ని. ఈ కమిటీలో ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది నాకు. అమ్మవారి ఆశీస్సుల వల్లే నాకు ఈ కమిటీ మెంబర్గా వచ్చిందని నేను అనుకుంటున్నాను. మాకు ఇచ్చిన బాధ్యతని మేము సక్రమంగా నెరవేర్చి, మామూలు కమిటీతో కలిసి మేము సమన్వయంగా, అమ్మవారు గుడిలో రేపు బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. బ్రహ్మోత్సవాలకి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా, ఎంత రష్ ఉన్నప్పటికి కూడా తగిన ఏర్పాట్లతో ఈవో గారితో మా వంతు మేము మాకు ఇచ్చిన బాధ్యతని మేము సక్రమంగా నెరవేరుస్తామని తెలియజేసుకుంటున్నాం.